Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ఓటీటీ వార్ అని ఒకటి, అలాగే ఇక్కడ నెట్ఫ్లిక్స్ వర్సెస్ ప్రైమ్ వీడియో అని చెప్పి. అంటే పెద్ది అనే సినిమాకి సంబంధించి ఇప్పుడు ఒక ఓటీటీ వార్ నడుస్తోందంటూ సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం జరుగుతోంది. పెద్ది సినిమా సంబంధించి ఓటీటీ వార్ ఏంటి అనేటువంటి ప్రశ్న మొదటగా తలెత్తుతుంది. ఈ మధ్య రీసెంట్గానే పెద్ది సంబంధించినటువంటి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ అనేది విడుదలై ఒక సెన్సేషన్ని క్రియేట్ చేసింది. గ్లిమ్స్ పరంగా, అది కూడా తెలుగు సినిమా పరంగా గతంలో ఉన్నటువంటి అన్ని వ్యూస్ రికార్డులు ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో వాటన్నిటినీ కూడా షాటర్ చేసి సరికొత్త రికార్డ్ సృష్టించింది పెద్ది గ్లిమ్స్ అని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు దేవర మీద ఉన్నటువంటి రికార్డుని బద్దలు కొట్టింది. కేవలం తెలుగు సినిమానే కాదు, ఇండియా రికార్డుని అది బద్దలు కొట్టింది అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే దాన్ని విడుదల చేసినటువంటి 24 గంటల్లో 36.5 మిలియన్ వ్యూస్ని సాధించి అది నిజంగానే ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసింది. buchibabu sana Ram Charan ఎలా చూపిస్తాడు అనేటువంటి ఏదైతే క్యూరియాసిటీ ఉందో, చాలామందిలో సందేహాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఆ పెద్ది ఫస్ట్ షాట్ అనేది సమాధానం చెప్పింది అంటున్నారు. కొంతమంది అందులో ram charan కనిపించినటువంటి విధానం అంతకుముందు తనే చేసినటువంటి రంగస్థలం అనే సినిమాలో కనిపించిన తీరు ఒకే రకంగా ఉందని కొంతమంది అంటున్నప్పటికీ కూడా, ఈవెన్ రంగస్థలంలో కనిపించిన దానికి మించి మరింత మాస్గా, మరింత నాటుగా ram charan పెద్ది లుక్లో కనిపిస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ ముక్కుకి పెట్టినటువంటి ఒక రింగ్ ఏదైతే ఉందో దాంతో మరింత రూరల్ అథెంటిసిటీ సాధికారికంగా ఆ లుక్కి వచ్చింది అంటున్నారు. అలాగే ఈ సినిమా సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో, అది కూడా క్రికెట్ బ్యాక్డ్రాప్లో ఇది నడుస్తుంది అని కూడా మనకి ఆ గ్లిమ్స్ ద్వారా తెలిసింది. మరి ఇప్పుడు ఎందుకని ఓటీటీలో ఈ వార్ అనేది ఎందుకు నడుస్తుందంటే, రెండు ప్లాట్ఫామ్లు ఈ సినిమా హక్కుల కోసం పోటీ పడుతున్నాయి అని ఇప్పుడు మనకి సమాచారం అందుతూ ఉంది. యాక్చువల్గా ఈ సినిమాకి ఇప్పటికే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద నెట్ఫ్లిక్స్ తోటి ఆ సినిమా నిర్మాతలు ఒక ఒప్పందానికి వచ్చారు అనేటువంటి వార్త వినిపిస్తుంది.
RRR అనే సినిమాతోటి నెట్ఫ్లిక్స్కి గణనీయమైనటువంటి, అంటే దాని వ్యూయర్షిప్ విపరీతంగా పెరిగిందని చెప్పేసి చెప్తున్నారు. అందుగురించే ఈ సినిమా కోసం నెట్ఫ్లిక్స్ చాలా భారీ మొత్తంలో ఆఫర్ చేసింది అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఏదైతే ఆఫర్ చేసిందో దానికి మించినటువంటి భారీ ఆఫర్ తోటి ప్రైమ్ వీడియో కూడా రంగంలోకి దిగింది అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే చక్కర్లు కొడుతూ ఉంది. ఎందుకు ప్రైమ్ వీడియో కూడా దీనికోసం అంత పట్టుదలగా ఉంది అంటే, రంగస్థలం సినిమాని ఓటీటీ మీద ప్లాట్ఫామ్ మీద విడుదల చేసింది మాత్రం ప్రైమ్ వీడియో. సో ఆ రంగస్థలం అనే సినిమా ప్రైమ్ వీడియోకి విపరీతమైనటువంటి సబ్స్క్రిప్షన్స్ని తీసుకొచ్చి పెట్టింది. అంటే దాన్ని కొనుగోలుదారుల సంఖ్య, దాని చందాదారుల సంఖ్య విపరీతంగా ఆ సినిమా వల్ల పెరిగింది అని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. అందుగురించే ఇప్పుడు పెద్ది సినిమాను కూడా తామే దక్కించుకోవాలని చెప్పేసి ప్రైమ్ వీడియో ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే, ఒక రూమర్ కూడా ఏమని వినిపిస్తూ ఉందంటే, నెట్ఫ్లిక్స్ కోసమే ఈ సినిమా పెద్ది అనే సినిమా 2025లో కాకుండా 2026లో విడుదలవుతోంది అని కూడా ఒక రూమర్ నడుస్తుంది. కానీ అందులో ఎలాంటి వాస్తవం లేదు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకు అంటే అసలు ఈ రూమర్ ఎందుకు వచ్చింది అంటే, ప్రతి సంవత్సరం కూడా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కొంత బడ్జెట్ని పెట్టుకుంటాయి. సో ఆ బడ్జెట్ పరిమితులకు లోబడే అవి సినిమాల్ని కొనుగోలు చేస్తూ ఉంటాయి. సో అందుగురించే అంటే ఇప్పుడు 2025 కాకుండా 2026లో రిలీజ్ అయ్యేటట్లు కనుక చేసుకుంటే తమ బడ్జెట్కి అనుగుణంగా ఉంటుంది. అంటే అది 2026 కౌంట్లోకి వస్తే తమకు ఇబ్బంది ఉండదు అని చెప్పేసి నెట్ఫ్లిక్స్ ప్రభావితం చేసి 2026 మార్చి 27న ఈ సినిమా రిలీజ్ అవటానికి కారణమైంది అంటూ ఒక రూమర్ నడుస్తుంది. నిజానికి అందులో ఏమాత్రం నిజం లేదని, అది కేవలం రూమర్ మాత్రమే అని మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అలాగే ఇప్పుడు నెట్ఫ్లిక్స్ దాని ద్వారా పెద్ద సినిమా గనక ఓటీటీ ఆ ప్లాట్ఫామ్ మీద గనక స్ట్రీమింగ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ram charan బలంగా కోరుకుంటున్నాడు అనేది కూడా ఇంకొక న్యూస్. ఎందుకంటే నెట్ఫ్లిక్స్ అనేది నో డౌట్ వరల్డ్ వైడ్గా ఇప్పుడు అదే దిగ్గజంగా మారింది. ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అతిపెద్ద నెట్వర్క్ కలిగిన అతిపెద్ద ఓటీటీ ప్లాట్ఫామ్గా నెట్ఫ్లిక్స్ అనేది చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. సో దాని ద్వారా రిలీజ్ అయితే గ్లోబల్గా తనకి రీచ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి ram charan భావిస్తున్నాడు. అందుగురించే ఓటీటీ పరంగా చూసుకుంటే నెట్ఫ్లిక్స్కే అతను మొగ్గు చూపుతున్నాడు అంటూ ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అయితే దీనికి సంబంధించి ఇందులో ఎంత నిజముంది అనేది మనకైతే ఇంతవరకు కూడా సాధికారికంగా తెలియలేదు. అది కేవలం ఊహాగానం మాత్రమే అని చెప్పి అనుకోవాలి. ఏదైనా నిర్మాతలు ఈ సినిమా వృద్ధి సినిమాస్ అనే బ్యానర్ మీద సతీష్ కిలారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నాడు. సో ఆయనకి ఏది ఎవరైతే బిగ్ డీల్ ఇస్తారో, ఏ ప్లాట్ఫామ్ అయితే తనకి బిగ్ డీల్ ఇస్తుందో దాంతో అతను ఒప్పందం చేసుకునే అవకాశాలు ఉంటాయి, ఉన్నాయి. సో కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎంత మొత్తాల్లో నెట్ఫ్లిక్స్ లేదా ప్రైమ్ వీడియో ఆఫర్ చేసింది అనే విషయంలో ఇదమిత్తంగా అయితే ఇప్పటివరకు అయితే సమాచారం మనకు లేదు. కాకపోతే ఈ సినిమా ఆడియో రైట్స్ని టీ సిరీస్ సంస్థ 25 కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది అనేటువంటి ఆ వార్త మాత్రం అది కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి వార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. అదైతే ఆ డీల్ అయితే ఇప్పటికే అయిపోయిందని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. మరి ఇప్పుడు ఈ రెండు ప్లాట్ఫాముల్లో ఏది పెద్ద సినిమా ఓటీటీ హక్కుల్ని దక్కించుకుంటుంది అనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. ఇంకా పెద్ద సినిమా విషయానికి వస్తే ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. అలాగే కన్నడ స్టార్ యాక్టర్ అయినటువంటి శివరాజ్ కుమార్ ఒక కీలక పాత్రధారిగా ఇందులో మనకి కనిపించబోతున్నారు. ఆయన నేరుగా తెలుగులో నటిస్తున్నటువంటి ఒక కీలక పాత్ర చేసినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమా ఇదే అవుతుంది. అలాగే జగపతి బాబు, అలాగే మీర్జాపూర్ వెబ్ సిరీస్ తోటి పాపులర్ అయినటువంటి దివ్యేందు శర్మ ఈ సినిమాలో నెగిటివ్ రోల్లో కనిపించబోతూ ఉన్నాడు. సో ఇలా మంచి స్టార్ కాస్టింగ్ తోటి ఈ సినిమా మన ముందుకి రాబోతుంది. సో ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఈ సినిమాకి ఒక ఎస్సెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్దికి సంబంధించినటువంటి ఆ ఫస్ట్ షాట్ గ్లిమ్స్లో కూడా తన మ్యూజిక్ ఎలా ఉంటుందో మనకి ఒక శాంపిల్గా కనిపించింది. సో ఖచ్చితంగా పెద్ది అనేది ram charan కెరీర్లోనే, అంటే సోలో హీరో పరంగా చూసుకుంటే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కావటానికి రెడీ కాబోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఈ సినిమా కథ గురించి కూడా ఇండస్ట్రీలో చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా 2026 మార్చి 27న భారతీయ సినిమా తెర మీద ఒక అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది అని చెప్పేసి చాలామంది అయితే నమ్ముతూ ఉన్నారు. మరి నిజంగా అది వాస్తవం అవుతుందా కాదా అనేది మరి మనం వేచి చూడాల్సిన విషయం. దాంతోపాటు ఈ ఓటీటీ వారిలో నెట్‌ఫ్లిక్స్ గెలుస్తుందా లేకపోతే ప్రైమ్ వీడియో గెలుస్తుందా ఈ హక్కులు సాధించుకునే విషయంలో అనేది కూడా మనకి మరికొద్ది కాలంలోనే తెలిసే అవకాశం ఉంది. అప్పటిదాకా వెయిట్ అండ్ సీ.